ఖమ్మం గుట్టల బజార్ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి నలభై తొమ్మిదవ శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని దేవ్యాలయం అధ్యక్షులు మేళ్లచెరువు వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో వేడుకలు అంగరంగ వైభవంగా ముగిసినాయి. వాసవి మాత శ్రీ విశ్వరూప దేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా అతిథి ఖమ్మం పోలీస్ కమిషనరేట్ అదనపు డీసీపీ ప్రసాద్ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ముగింపు వేడుకల్లో భాగంగా దీక్ష స్వాములు, మాతల, భక్తుల ఆనందోత్సాహాల నడుమ వసంతోత్సవం ఆటపాట నిర్వహించారు. అనంతరం మహిషాసుర వధ, శమీ పూజ, అమ్మవారి దర్శనం అత్యంత వైభవోపేతంగా కొనసాగింది. లడ్డూ మహాప్రసాదం వేలంపాట పోటాపోటీగా కొనసాగింది. ప్రముఖ ఆధ్యాత్మికవాది అఖిల దంపతులు ఆరు లక్షల వెయ్యి నూట పదహారులకు లడ్డూను సొంతం చేసుకున్నారు. అనంతరం పండితులకు, ప్రముఖులకు ఘన సత్కారం చేశారు. ఉత్సవాల్లో కార్యవర్గ ప్రధాన కార్యదర్శి దేవత అనిల్, కోశాధికారి ఆమంచి రవిచందర్, కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఆనంద కర్పూర తేజ నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం.
చేసుకుంటున్నాను. ఈ రోజున ఖమ్మం పట్టణంలో వాసవి కన్యకాపరమేశ్వరి దేవాలయంలో నలభై తొమ్మిదవ శరన్నవరాత్రోత్సవ ఉత్సవాలు జరుగుతున్నాయి. చాలా శోభాయమానంగా ఈ తొమ్మిది రోజులు కూడా చాలా ఎంత శోభాయమానంగా జరుగుతున్నవి. ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు కలగాలని ఇప్పటి నుంచి దసరా శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు కూడా అందరికి కూడా ఈ రాబోయే కాలంలో అమ్మవారి యొక్క ఆశీస్సులతోటి అందరికీ కూడా సుఖ సంతోషంతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈ దేవాలయ ప్రాంగణంలో ఎంతసేపు ఉండగలిగితే అంత మంచిదని. ఎందుకంటే దేవాలయం ఎక్కడైనా మనం ప్రశాంతత కావాలంటే రెండే ప్రదేశాలు, ప్రదేశాల్లో సంతోషంగా ఉన్నప్పుడు మీకు చక్కటి ఆశీస్సులు.
ఇగో శేష, ఇది మా స్టేజ్ మీద రవీంద్ర గారు ఉంటారు. రవీంద్ర గారికి ఇవ్వ. స్టేజ్ మీద ముందు.
శోక పరము బాపి ఎదపై సుస్థిర శాంతి. జై జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
సౌండ్గా ఉండాలి చిన్న సౌండ్.
శర్మ గారు వారి బృందంతో చక్కగా పూజలు అందించుకున్నటువంటి అమ్మవారి లడ్డు
చేసుకుంటున్నాను. ఈ రోజున ఖమ్మం పట్టణంలో వాసవి కన్యకాపరమేశ్వరి దేవాలయంలో నలభై తొమ్మిదవ శరన్నవరాత్రోత్సవ ఉత్సవాలు జరుగుతున్నాయి. చాలా శోభాయమానంగా ఈ తొమ్మిది రోజులు కూడా చాలా ఎంత శోభాయమానంగా జరుగుతున్నవి. ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు కలగాలని ఇప్పటి నుంచి దసరా శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు కూడా అందరికి కూడా ఈ రాబోయే కాలంలో అమ్మవారి యొక్క ఆశీస్సులతోటి అందరికీ కూడా సుఖ సంతోషంతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
పదహారు రూపాయలు పాలాతరాస్ ఐదు వేల నూట పదహారులు దేవకి వాసురావు గారు, దేవకి శ్రీనివాస్ గారు ఖమ్మం కోర్టు నుంచి హైకోర్టు దాకా వెళ్ళాలి, రేపు సుప్రీంకోర్టు పోవాలంటే భువనగిరి వెంకటేశ్వర్లు శ్రీదేవి దంపతులు ఎప్పుడా ఎప్పుడా లక్ష ఐదు వేలు తిరిగేసిందండి. లక్ష వేలు నూట పదహారు ఉండండి. రాయపూడి రవికుమార్, రాయపూడి ఒకటోసారి ఐదు లక్షల యాభై నూట పదహారులు రెండోసారి నాలుగు లక్షల పదకొండు వేల నూట పదహారు రూపాయలు. స్వాములు వారి కుమారుడు చిరంజీవి కార్తికేయుడు ఒక లక్షల యాభై వేల నూట పదహారు రూపాయలకి నాలుగు లక్షల రామరాజ్యాన్ని పాలిస్తాం. ఐదు లక్షలకి సంకేతాలు అందజేయవలసివి. ఈ సంవత్సరాలు వచ్చేటువంటి పద్యాలు చేయడమే కానీ
అందరికీ భక్తులకి మరియు పట్టణ ఖమ్మం పట్టణ పుర ప్రముఖులకు అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. పోలీసు డిపార్ట్మెంట్ తరఫున, ఖమ్మం పోలీస్ కమిషనరేట్ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున విజయదశమి శుభాకాంక్షలు.
వారు ఏంటండి క్షేత్ర పరిపాలన క్షేత్ర పరిపాలన భువనగిరి వెంకటేశ్వర్లు శ్రీదేవి దంపతులు మూడు లక్షల ఐదు వేల నూట పదహారు రూపాయలు. ఏమండి ఈ సంవత్సరం పదిహేడు సంవత్సరానికి లడ్డూ మహాప్రసాద కైంకర్యానికి ఇక్కడ బోర్డు మీద పేర్లు ఉన్నాయండి. రెండున్నర రాయపూడి రవికుమార్ సాహితీ దంపతులు బుధుడు గోత్రీకులు చక్కగా అమ్మవారి ఆశీస్సులు అందుకోవడానికి ఎప్పుడా ఎప్పుడా అని రెడీ ఉన్నారు. కోరిన వారి కొంగు బంగారమై విరాజిల్లుతున్నటువంటి అమ్మవారి లడ్డూ మహాప్రసాదాన్ని కైంకర్యం చేసుకోవడానికి భవన్నిఖిల కేటి కదంబవన వాటి సునాకి పతలి కోటి రచారుతర కోటి మణి కిరణ కోటి కరంజిత జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశాం. మూడో అఖిల వాళ్ళ కుటుంబ సభ్యులు
జాగ్రత్త.
నాలుగు లక్షల పదకొండు వేల నూట పదహారు రూపాయలు. స్వాములు వారి కుమారుడు చిరంజీవి కార్తికేయుడు ఒక లక్ష యాభై వేల నూట పదహారు రూపాయలకి నాలుగు లక్షల రామరాజ్యాన్ని పాలిస్తాం. ఐదు లక్షలకి సంకేతాలు అందజేయ వాసవి. ఈ సంవత్సరాలు వచ్చేటువంటి ప్రచారాలు చేయడమే కానీ జై జై వాసవి. నలభై తొమ్మిదో శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆశీస్సులు అందుకోవడానికి భక్త జన సందోహం వచ్చారు. అందరి కూడా అమ్మవారి చల్లని చూపులుంటే ఎవరైతే క్రమశిక్షణగా చక్కగా అమ్మవారిని దర్శనం చేసుకుంటారో వారందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని చెప్పి దేవాలయం పాలక మండలి తరఫున, ఖమ్మం మా దేవాలయం తరఫున అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై వాసవి. ఈనాడు మన చీఫ్ కుక్ అంటారు శ్రీను, రాము ఇద్దరు రావు. రెండు జన్మదిన శుభాకాంక్షలు.
తీర్థం దగ్గర ఉన్నారు, తీర్థం ఇచ్చే దగ్గర ఎమ్మటే రావాలి స్టేజ్ మీదకి. ఒక్క రెండు.
నిత్య హనుమంతాచార్య గారండి, ఒక్కసారి స్టేజ్ మీద సభ.
సార్ ఇక్కడ.
శేఖర్ సార్.
ఆత్మనః వాసాగౌ శివమగావశాం పశుభిः సహ స్వాహా. ఆవహం దేవి తన్వానా మగా.
అంటే హృదయము హృదయము అయితే నాకు తెలుసుంది, తెలంగాణలో, తెలంగాణ రాష్ట్రంలో వెంకటేశ్వరరావు గారి దగ్గర మాట్లాడమంటే హనుమంతుడి దగ్గర కుప్పిగంతులు వేసినట్టు. వాక్చాతుర్యమైనటువంటి చతుర్వేది ఆయన, చతుర్వేది. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మేము వేద పండితులం, నిత్యం అమ్మవారిని సేవించేటువంటి తపస్సంపన్నులం. ఇంచుమించు పదహారు రాష్ట్రాల్లో చేయించాం. కొన్ని చోట్ల మాత్రమే హృదయానంద మన అమ్మవారి యొక్క సేవ నిమిత్తం అమ్మవారు తీసుకు తెచ్చుకుంది. కరోనా కాలంలో రాలేకపోయాం. మరలా వెంకటేశ్వరరావు గారు ఆహ్వానించారు. ఈ సంవత్సరం ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు హ్యాట్రిక్.
ఆవహంతే విజన్మానా
ధేయో
ఆచేరమాత్మనః వాస
మగావశ్చ
అన్నపానే చ సర్వదా
మే శ్రియమావహ.
లోకశాం పశుభిః రెండు అక్షరాలు.